ఘనంగా గౌరీ నగర్ గణేష్ ఉత్సవం. కూర్మన్నపాలెంలోనే మొట్టమొదటి గణేష్ ఉత్సవంగా పేరు పొందిన గౌరీ నగర్ గణనాథుడు ఇరవై ఒకటవ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా మ్యాజిక్ షో, క్లాసికల్ డాన్స్, కోలాటాల్లాంటి సాంస్కృతిక కార్యక్రమాలు, ముగ్గుల పోటీలు, లెమన్ స్పూన్, మ్యూజికల్ చైర్ లాంటి ఆటల పాటలు నిర్వహించి వారికి బహుమతులు కూడా అందజేశారు. నవరాత్రులు పూర్తి చేసుకుని ఆఖరి రోజు భారీ అన్న సమారాధన ఏర్పాటు చేసి అంగరంగ వైభవంగా డీజే నేల వేషాలు ఊరేగింపు కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో గౌరీ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు, ఉత్సవ కమిటీ చైర్మన్ చదరం తులసిరామ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు నల్లూరు సూర్యనారాయణ, వేగంటి శ్రీనివాసరావు, జగదీష్, కాండ్రేగుల గోవింద్, బండారు చందు, అచ్యుతారావు, దుర్గాభవాని ట్రాన్స్పోర్ట్ అధినేత శ్రీనివాసరావు, బాలయ్య, మల్లా జగదీష్, బుద్ధ శివాజీ తదితరులు పాల్గొన్నారు.
మరి శ్రీ గౌరీనగర్లో శ్రీ వరసిద్ధి వినాయక నవరాత్రి మహోత్సవాలు గత ఇరవై ఒక సంవత్సరాలుగా మరి జరుపుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా మరి ఈ సంవత్సరం కూడా మేము అంగరంగ వైభవంగా ఈ యొక్క పూజా కార్యక్రమాలతో పాటు ఆటపాటలతో పిల్లలందరికీ కూడా మరి గేమ్స్ అన్నీ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. వారికి ఖోఖో కానీ, ముగ్గుల పోటీలు కానీ, అలాగే రన్నింగ్ రేస్ కానీ, ఇలా గత గత సంవత్సరాలుగా మేము ఇలాగ స్పోర్ట్స్ కండక్ట్ చేసి వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ కూడా ఇవి ఇచ్చి అంగరంగ వైభవంగా ఈరోజు భారీ అన్న సమారాధన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం కూడా మరి లడ్డు వేలంపాటు కూడా పెట్టి మరి ఊరేగింపులు కూడా అంగరంగ మొత్తం అశోక్ నగరు, శివసాయి నగరు, సాయి బాలాజీ నగర్ మీదుగా అప్పికొండ బీచ్కి ఈరోజు సాయంత్రం కూడా మేము ఊరేగింపు చేయడం జరుగుతుంది. మరి ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటాం. గతంలో కూడా శివపార్వతుల గణపతిని పెట్టడం జరిగింది. చాలా హైట్ పెట్టడం వల్ల అప్పుడు చాలా ఇబ్బందులు కలగజేసాం. కాబట్టి ఈ సంవత్సరం కొద్దిగా స్వామివారిని కూడా అందంగా ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ఈరోజు తీసుకెళ్ళడం జరుగుతుంది. Thank you, thank you very much.
సుమారుగా ఇరవై సంవత్సరాల ముందు ఇక్కడ జనావాసం లేని సమయంలో శ్రీ చదరం మన నరసింహరావు గారు, ఈశ్వరరావు గారు, మేము అందరూ కలిసి ఇక్కడ గౌరీనగర్ అనేది పేరు మీద వినాయక ఉత్సవాలు ప్రారంభం చేశాము. సుమారుగా ఇరవై సంవత్సరాల నుంచి కూడా నిరంతరము ఈ వినాయక ఉత్సవాలు నిరాటంకంగా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు, ఇక్కడ ఉన్నటువంటి మొత్తం అందరి యొక్క సహాయ సహకారాలతో ఇక్కడ ట్రాన్స్పోర్ట్లో ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ కంపెనీలు, అందులో ఉన్నటువంటి ఓనర్సు, కార్మికులు, అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి మొత్తం శివసాయి నగర్లో ఉన్నటువంటి కార్మికులు, మన ఉద్యోగస్తులు, అలాగే అశోక్ నగర్, సాయి బాలాజీ నగర్ అందరూ కూడా కోఆపరేట్ చేస్తూ గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ వినాయక ఉత్సవాలు నిర్విఘ్నంగా జరుపుకుంటున్నాము. ఈరోజు కూడా ఈ అన్న సంతర్పణ కార్యక్రమానికి పెద్దలందరూ వచ్చి ఇక్కడ సహకరించినందుకు వారందరూ కూడా ఈ గౌరీనగర్ ఈ యొక్క అసోసియేషన్ తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.